హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. ప్రస్తుతం రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల యొక్క వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఈ రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మనకు రాబోయేటువంటి 3 రోజుల్లో ఎక్కడెక్కడ ఒక మోస్తరు నుంచి భారీ స్థాయిలో వర్షాలు పడబోతున్నాయి అనేటువంటి అంశాల వివరాల గురించి ఇవాల్టి వెదర్ రిలేటెడ్ అప్డేట్లో తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనకు రాబోయేటువంటి జూలై 17, 18 తేదీల్లో మనకు ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ కోస్తా పరిసర ప్రాంతాల్లో నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లాల యొక్క పరిసర ప్రాంతపు కోస్తా భాగాల దగ్గర మనకు ఒక లో ప్రెజర్ అంటే ఉపరితల యొక్క ఆవర్తనం అనేది ఏర్పడబోతుంది. దాని యొక్క ఇంపాక్ట్ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ కోస్తా, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో మనకు భారీగా ఒక మోస్తరుగా వర్షాలు అనేవి పడబోతున్నాయి. కొన్ని చోట్ల భారీగా వర్షాలు పడతాయి, కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు అనేవి ఉండబడి అవి ఎక్కడెక్కడ మనకు రాబోయేటువంటి 3 రోజుల్లో అంటే జూలై 17, 18 తేదీల నుంచి ఈ వర్షాలు అనేవి ఆరంభమవుతున్నాయి, మొదలవబోతున్నాయి. ఈ యొక్క వర్షాల యొక్క ఇంపాక్ట్ అనేది మనకు ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువ తక్కువగా ఉండబోతుంది అనేటువంటి అంశాల వివరాల గురించి ఇవాళ వెదర్ రిలేటెడ్ అప్డేట్లో డీటెయిల్డ్గా క్లియర్ కట్గా ఇవ్వబోతున్నాను. సో వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి నోటిఫికేషన్ బటన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ బటన్ ఆన్లో ఉంచుకోండి. ఇలాంటి వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ అనేవి నేను ఇచ్చినప్పుడు అవి మీ దాకా వచ్చి చేరాలి అంటే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి. ఒకసారి మనకు గాలుల యొక్క సంగమం సర్క్యులేషన్ అనేది ఎలా ఉంది, ప్రస్తుతానికి మనకు వాతావరణం అనేది ఏ విధంగా మనకు ఉంటుంది, కొనసాగుతుంది అనేది తెలుసుకుందాం. ఒకసారి మనకు ఇక్కడ ఈ చార్ట్లో మీరు చూస్తే జూలై 14, 15 తేదీకి గాలుల యొక్క పొడి గాలులు, తేమ గాలుల యొక్క సర్క్యులేషన్ అనేది ఎలా ఉందనేది ఈ చార్ట్లోని ఈ మోడల్లో మీరు అబ్జర్వ్ చేసి కనుక చూసుకుంటే తేమ గాలుల యొక్క సర్క్యులేషన్ అనేది మనకు బంగాళాఖాతంలోకి అంటే అరేబియన్ సీ మీద నుంచి మనకు పచ్చ రంగుతోటి కనిపిస్తున్నటువంటి గాలుల యొక్క సర్క్యులేషన్ అనేది మనకు కర్ణాటక, తమిళనాడు మీదుగా నుంచి బంగాళాఖాతంలోని దక్షిణ భాగాలు, అండమాన్ నికోబార్ దీవుల మీదుగా వెళ్తుంది. ఇంకొక గాలుల సర్క్యులేషన్ బ్రౌన్ కలర్తో కనిపిస్తున్నటువంటి పొడి గాలుల యొక్క సర్క్యులేషన్ అనేది మనకు చూసుకుంటే మనకు మహారాష్ట్ర, అలాగే రాయలసీమ, తెలంగాణ మీదుగా నుంచి ఉత్తర భాగపు మధ్య భాగపు ప్రాంతాల మీదుగా నుంచి బంగాళాఖాతంలోకి వస్తూ ఉత్తర భాగంలో ఒడిషా మీదకి వెళ్తూ ఉందండి. అంటే మనకు ఇక్కడ చూస్తే మనకు తేమతో ఉన్నట్టు గాలుల సర్క్యులేషన్ అనేది దక్షిణ బంగాళాఖాతం దిగువ భాగంలో ఉంది. మధ్యలో మనకు ఆంధ్ర, కర్ణాటక, అలాగే మనకు తెలంగాణ మీద నుంచి పొడి గాలుల యొక్క సర్క్యులేషన్ కొనసాగుతూ పైకి వెళ్తూ మనకు తేమతో గాలుల్లోకి కలుస్తూ ఉంది. అంటే మనకు రైను ఋతుపవనాలు అనేవి రాజస్థాన్, మధ్య భారతంలోని మధ్యప్రదేశ్, గుజరాత్, అలాగే మనకు ఈ యొక్క పశ్చిమ బెంగాల్, ఒడిషా, ఛత్తీస్గఢ్, పాట్నా, బీహార్ల మీదుగా కొనసాగుతున్నట్టుగా కనిపిస్తుంది. అంటే తేమతో కూడినటువంటి గాలుల యొక్క సర్క్యులేషన్ అనేది ఉత్తర భారతంపై ఉంది, దక్షిణ బంగాళాఖాతంలోని ప్రాంతాల్లో ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉన్నది. అయితే దీని యొక్క ఇంపాక్ట్ ప్రభావం అనేది మనకు రాబోయేటువంటి జూలై 17, 18 తేదీల్లో ఒక సిస్టమ్ అని ఇంక్రీజ్ చేయబోతుంది. ప్రస్తుతం మనకు ఇప్పుడు ఈ చార్ట్లో చెప్పుకున్న దాని ప్రకారంగా ప్రస్తుత భారీ వర్షాలు అనేవి ఏ ప్రాంతాల్లో ఉంటున్నాయి చూసి తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఈ చార్ట్లో చూస్తే ఈ గాలుల యొక్క సర్క్యులేషన్ అనేది ఎలా సర్క్యులేట్ అవుతూ ఉండిందో అదేవిధంగా మనకు మేఘాలు, క్లౌడ్స్, భారీ వర్షాలు అనేవి మనకు గుజరాత్, రాజస్థాన్, అహ్మదాబాద్, భూపాల్, మధ్యప్రదేశ్, నాగ్పూర్ ప్రాంతాల్లో పడుతున్నాయి. అలాగే ఒడిశాలోని మనకు భువనేశ్వర్, అలాగే మనకు కోల్కతా, పశ్చిమ బెంగాల్, బీహార్, పాట్నా పరిసర ప్రాంతాల్లో కూడా దట్టంగా మేఘాలు ఏర్పడుతూ అక్కడ వర్షాలు పడుతున్నాయని చెప్పేసి మనకు ఈ చార్ట్లో కనిపిస్తున్నది. అంటే ఉత్తర ఆంధ్రప్రదేశ్లోని మనకు ఒడిశాకి దగ్గర ఉండే ప్రాంతాల దగ్గర కూడా ఈ వర్షాలు అనేవి మనకు కొనసాగుతున్నట్టుగా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ చూస్తే మనకు కేరళ, కర్ణాటకలోని మనకు తీరం ప్రాంతాల దగ్గర మనకు వర్షాలు అనేవి పడుతున్నట్టుగా ఈ చార్ట్లో చూసిన దాని ప్రకారంగా మనకు కనిపిస్తూ ఉన్నది. అయితే జూలై 17, 18 తేదీలో మనకు ఈ యొక్క ఆవర్తనం లో ప్రెజర్ అనేది ఏ ప్రాంతాల మీదుగా ఏర్పడుతుంది, ఎక్కడ ఏర్పడుతుందండి ఒకసారి ఇంకో చార్ట్లో చూసి తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఈ చార్ట్లో మీరు అబ్జర్వ్ చేసి కనుక చూసుకుంటే జూలై 17వ తేదీ సాయంకాలం మధ్యాహ్న సమయం నుంచి మనకు జూలై 18వ తేదీ లోపల ఇక్కడ మనకు ఒక లో ప్రెజర్ ఒక సిస్టమ్ అనేది ఇంక్రీజ్ అవుతున్నట్టుగా కనిపిస్తూ ఉన్నది. అంటే మనకు తేమతో కూడుకున్నటువంటి పచ్చ రంగుతో కనిపిస్తున్న గాలుల యొక్క సర్క్యులేషన్ మొత్తం మనకు వచ్చేసి అరేబియా సముద్రం నుంచి బంగాళాఖాతంలోకి వచ్చి బంగాళాఖాతం మీదుగా నుంచి మనకు పశ్చిమ బెంగాల్, ఒడిశాల మీదుగా నుంచి తెలంగాణ, మధ్యాంధ్ర ప్రాంతాల నుంచి దక్షిణ కోస్తాలోకి సర్క్యులేట్ అవుతుంది. అంటే నెల్లూరు, ప్రకాశం జిల్లాల మీదుగా సర్క్యులేట్ అవుతూ ఇక్కడ మనకు ఒక లో ప్రెజర్ అనేది ఏర్పడుతుంది. అంటే ఉపరితల ఆవర్తనం అనేది సర్క్యులేట్ అవుతూ కనిపిస్తున్నట్టు కనిపిస్తుంది. అంటే 17, 18 తేదీలో మనకు దక్షిణ కోస్తా నెల్లూరు జిల్లాలో బలంగా మేఘాలు ఏర్పడడం, బాగా ముసురు పట్టడం, తేమతో కూడుకున్నటువంటి గాలుల యొక్క సర్క్యులేషన్ తోటి మనకు ఒక సిస్టమ్ అనేది ఇంక్రీజ్ అవుతున్నట్టుగా ఇక్కడ మనకు ఈ చార్ట్లో కనిపిస్తూ ఉన్నది. అంటే 17వ తేదీ, 18వ తేదీలో నెల్లూరు జిల్లాలోని చాలా భాగాల్లో, అంటే ముఖ్యంగా దక్షిణ భాగాల్లో మనకు ఒక మోస్తరు నుంచి భారీ స్థాయిలో అక్కడక్కడ వర్షాలు అనేవి పడబోతున్నాయి. ప్రకాశం జిల్లాలో కూడా పడబోతున్నాయి. అలాగే రాయలసీమలోని మనకు నంద్యాల, ఆళ్లగడ్డ, అలాగే గిద్దలూరు, మార్కాపురం, మంచిర్యాల ఈ ప్రాంతాల దగ్గర, తెలంగాణలోని మనకు భద్రాద్రి, కొత్తగూడెం, మిర్యాలగూడ, నల్గొండ, మణుగూరు ఈ ప్రాంతాల దగ్గర కూడా మనకు వర్షాలు అనేవి ఉండబోతున్నట్టుగా ఈ చార్ట్లోని ఈ మోడల్లో కనిపిస్తున్నది. అయితే ఈ విధంగా సర్క్యులేషన్ అనేది అవుతూ ఉన్నప్పుడు దక్షిణ కోస్తాలోని నెల్లూరు, ప్రకాశం జిల్లాల మధ్యలో మనకు బాగా మేఘాలు ఏర్పడడం అనేది జరగబోతున్నట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఒకసారి మనకు 17వ తేదీ, 18వ తేదీలో ఎలాంటి మేఘాలు అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దక్షిణ భాగాలు, మధ్య భాగాల్లో ఉంటాయనేది చూద్దాం. ఇక్కడ మనకు ఈ చార్ట్లో మీరు అబ్జర్వ్ చేసి కనుక చూసుకుంటే తెలంగాణ రాష్ట్రానికి దక్షిణ భాగం దగ్గర రెడ్ కలర్ తోటి బలంగా మేఘాలు ఉన్నాయి. సమస్తం తెలంగాణ మీద కూడా మనకు బ్లూ కలర్తో కనిపిస్తున్నట్టు మేఘాలు అనేవి ఏర్పడుతున్నాయి. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విషయానికి వస్తే మనకు నెల్లూరు, ప్రకాశం, అలాగే కడప, నంద్యాల ఈ ప్రాంతాల్లో మనకు రెడ్ కలర్ తోటి మేఘాలు ఏర్పడుతున్నట్టుగా జూన్ 17వ తేదీ నుంచి మనకు కనిపిస్తున్నది. అంటే బలమైనటువంటి దట్టమైనటువంటి మేఘాలు అనేవి ఏర్పడుతూ ఇక్కడ మనకు జూలై 17వ తేదీ వర్షాలు పడుతున్నట్టుగా ఈ చార్ట్ మనకు చూపిస్తూ ఉన్నది. ఇక రెయిన్ ప్రొడక్షన్ మోడల్లో వర్షాల యొక్క ఇంపాక్ట్ ప్రభావం అనేది ఎలా ఉంటుందని చూసి తెలుసుకుందాం. అంటే జూలై 17వ తేదీకి మేఘాలు అనేవి ఏర్పడినప్పుడు వర్షాల తీవ్రత ఎలా ఉంటుందని ఇక్కడ మనకు ఈ చార్ట్లు మీరు చూసుకుంటే రెయిన్ ప్రొడక్షన్ ఇమేజ్ యొక్క మోడల్ పరంగా చూస్తుంటే మనకు నెల్లూరు, కావలి మధ్యలో బలంగా మనకు వర్షాలు పడేందుకు ఆస్కారం ఉన్నట్టుగా మనకు ప్రభావం ఉంటున్నట్టుగా కనిపిస్తుంది. అలాగే మనకు ఆంధ్రప్రదేశ్లోని మనకు మిగతా ప్రాంతాలు చూసుకుంటే గుంటూరు, విజయవాడ, ఏలూరు, అలాగే పిడుగురాళ్ళ, మార్కాపురము, మంచిర్యాల, నర్సారావుపేట, గుంటూరు ఈ భాగాలు, చీరాల, బాపట్ల దగ్గర కూడా చూసుకుంటే మనకు ఒక మోస్తరు నుంచి వర్షాలు ఉంటున్నట్టుగా ఎక్కువగా మనకు రాజమహేంద్రవరము, అలాగే మనకు ఈ యొక్క కృష్ణా జిల్లా దగ్గర మనకు మంచి వర్షాలు పడేటువంటి అవకాశం ఉన్నట్టుగా ఈ చార్ట్లో మనకు విజయవాడ దగ్గర కూడా మనకు 17వ తేదీ సాయంత్రం, 18వ తేదీ సాయంత్రంలో వర్షాలు పడుతున్నట్టుగా మనకు ఈ చార్ట్లో కనిపిస్తుంది. అంటే 17వ తేదీన మనకు నెల్లూరు, ప్రకాశం జిల్లా మధ్యలో మంచి వర్షాలు పడే పరిస్థితి ఉన్నట్టుగా, నంద్యాల దగ్గర కూడా మనకు బాగా వర్షాలు పడే పరిస్థితి, కడపలోని మనకు పొద్దుటూరు, పోడుమామిళ్ళ దగ్గర కూడా మనకు మంచి వర్షాలు, అంటే ఒక్కసారిగా 15-20 నిమిషాల పాటు భారీగా వర్షం పడి ఆ తర్వాత తగ్గుముఖం పట్టడం అనేది ఇలాంటి పరిస్థితి ఉంటున్నట్టుగా 17వ తేదీ మనకు కనిపిస్తుంది. అంటే మనకు ప్రతి చోట నెల్లూరు అయితే కానివ్వండి, ప్రకాశం అయితే కానివ్వండి, కడప అయితే కానివ్వండి, నంద్యాల అయితే కానివ్వండి, ఆళ్ళగడ్డ అయితే కానివ్వండి, గిద్దలూరు అయితే కానివ్వండి, విజయవాడ, ఏలూరు, గుంటూరు, నరసరావుపేట, ఈ చీరాల, బాపట్ల ఈ ప్రాంతాలంతటా ఒక్కసారిగా 15-20 నిమిషాల పాటు హెవీగా రెయిన్ పడి ఆ తర్వాత మళ్ళీ వర్షం అనేది బ్రేక్ అవ్వడం అనేది కనిపిస్తున్నట్టుగా 17వ తేదీ జూలై 17 కనిపిస్తుంది. 18వ తేదీకి వస్తే మనకు రెయిన్ ప్రొడక్షన్ ఎలా ఉంటుందని చూసుకుంటే జూలై 18వ తేదీ అనేది చూసుకుంటే మనకు నెల్లూరు మధ్యలో ఉన్న ప్రాంతాలు, కావలి తీర ప్రాంతం, అలాగే ప్రకాశం జిల్లా తీర ప్రాంతం, సముద్ర దగ్గర ఉన్న ప్రాంతాల్లో భారీగా వర్షం అనేది పడేటువంటి పరిస్థితి మనకు జూలై 18వ తేదీ కనిపిస్తూ ఉన్నది. అంటే మనం ఒక్కసారిగా 15-20 నిమిషాల పాటు, అర్ధ గంట పాటు కొన్ని కొన్ని భాగాల దగ్గర భారీగా వర్షం పడుతున్నట్టుగా ఈ చార్ట్ అనేది మనకు చూపిస్తూ ఉన్నది. అలాగే మనకు నెల్లూరు జిల్లా దగ్గర నుంచి చూసుకుంటే నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, చీరాల, నరసరావుపేట, పిడుగురాళ్ళ, మార్కాపురము ఈ భాగాలంతటా మనకు అమలాపురము ఈ ప్రాంతం నుంచి విజయవాడ, నందిగామ దాకా మనకు, అలాగే తెలంగాణలోని మనకు భద్రాద్రి, కొత్తగూడెము, మిర్యాలగూడ, అలాగే ములుగు ఈ ప్రాంతాల దగ్గర, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క మధ్యలో ఉండే ప్రాంతం తెలంగాణలోని మనకు తూర్పు భాగపు ప్రాంతం దగ్గర నుంచి ఈ వర్షాలు అనేవి సర్క్యులేట్ అవుతున్నట్టుగా ఈ చార్ట్ అనేది మనకు చూపిస్తున్నది. అంటే ఒడిశా మీదుగా నుంచి తెలంగాణలోకి, తెలంగాణ నుంచి మధ్య భాగ ప్రాంతాలు అంటే విజయవాడ, నందిగామ, నర్సారావుపేట, గుంటూరు, ఏలూరు, తాడేపల్లిగూడెము, అలాగే మనకు తెనాలి, చీరాల, బాపట్ల, దివిసీమ, ప్రకాశము, ఒంగోలు, నెల్లూరు, కావలి, దక్షిణ నెల్లూరు జిల్లాలోని మనకు సూళ్లూరుపేట, నాయుడుపేట దాకా మనకు ఈ సర్క్యులేషన్ సర్క్యులేట్ అవుతున్నట్టు కనిపిస్తుంది. అంటే ఆ సిస్టమ్ యొక్క సర్క్యులేషన్ మొత్తం మనకు మధ్యాంధ్ర, తూర్పు తెలంగాణ ప్రాంతాల మీద కానీ సర్క్యులేట్ అవుతున్నట్టుగా ఈ ప్రాంతంలోనే మనకు దట్టంగా మేఘాలు ఏర్పడుతూ వర్షాలు పడుతున్నట్టుగా ఈ చార్ట్ అనేది మనకు చూపిస్తుంది. ఇక నెక్స్ట్ ఇంకో చార్ట్లో మనకు ఈ వర్షాల యొక్క ఇంపాక్ట్ అనేది వచ్చేటువంటి 5 రోజులు ఎక్కువగా ఎక్కడ ఉంటుంది, తక్కువగా ఎక్కడ ఉంటుంది చూసి తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఈ చార్ట్లో మీరు అబ్జర్వ్ చేసి కనుక చూసుకుంటే నైరుతి ఋతుపవనాల యొక్క ఇంపాక్ట్ అనేది మనకు ఉత్తర భారత ప్రాంతాలపై, ఒడిశా, పశ్చిమ బెంగాల్పై ఉంటున్నటువంటి అక్కడ మనకు మంచిగా వర్షాలు పడుతున్నాయి. అయితే వచ్చేటువంటి జూన్ 16, 17, 18, 19, 20, 21వ తేదీల దాకా చూసుకుంటే వర్షాలు అనేవి దక్షిణ కోస్తా భాగాల్లో ఎక్కువగా నమోదవుతున్నట్టుగా, అలాగే మనకు పైన ఆంధ్రప్రదేశ్లోని ఉత్తర భాగ ప్రాంతాలు అంటే మనకు శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రాంతాలు, విజయవాడ, నందిగామాల దగ్గర ఎక్కువగా రెయిన్ పడేటువంటిగా ఆస్కారం ఉన్నట్టుగా ఈ మోడల్ అనేది చూపిస్తుంది. అంటే ఈ యొక్క ఉపరితల ఆవర్తన యొక్క ఇంపాక్ట్ తోటి దక్షిణ కోస్తా భాగాల్లో ఉంటున్నట్టుగా మనకు వర్షాలు అనేవి ఈ యొక్క చార్ట్ అనేది మనకు చూపిస్తున్నది. అంటే మనకు నెల్లూరులోని మనకు దక్షిణ భాగ ప్రాంతాలు సూళ్లూరుపేట, నాయుడుపేట, గూడూరు దగ్గర, తిరుపతి దగ్గర యొక్క ఇంపాక్ట్ అనేది ఎక్కువగా ఉంటున్నట్టుగా, అలాగే చిత్తూరులో కూడా మనకు ఈ యొక్క వర్షాలు అనేవి ఉంటున్నట్టుగా, రాయలసీమలోని మనకు చిత్తూరులో, తిరుపతిలో ఉంటున్నట్టుగా కనిపిస్తుంది. అంటే నెల్లూరు నగరం దాకా కొంచెం హెవీగా రెయిన్ ఉంటున్నట్టుగా, ఆ పై నుంచి మనకు కావలి దగ్గర నుంచి ఒంగోలు దగ్గర తగ్గుతున్నట్టుగా ఈ చార్ట్ అనేది చూపిస్తుంది. అంటే మనం ఇందాక చెప్పుకున్న చార్ట్ పరంగా చూసుకుంటే మేఘాలు అనేవి ఏర్పడుతుంటాయి, బలంగా ఏర్పడుతుంటాయి, దట్టంగా మేఘాలు రావడం అనేది జరుగుతుంటుంది. వర్షాల యొక్క తీవ్రత అనేది తగ్గుతున్నట్టుగా ఈ చార్ట్ అనేది మనకు చూపిస్తూ ఉన్నది. అంటే మనకు నంద్యాలలో, కర్నూలులో, శ్రీశైలం దగ్గర, తెలంగాణలోని పార్ట్ దగ్గర మనకు దక్షిణ భాగ పార్ట్ దగ్గర ఎక్కువగా వర్షాలు ఉంటున్నట్టుగా, అలాగే తెలంగాణ ఉత్తర పార్ట్ దగ్గర మనకు వర్షాలు ఎక్కువగా ఉంటున్నట్టుగా, ఉత్తర ఆంధ్రలోని మనకు ఉత్తర పార్ట్ దగ్గర మనకు వర్షాలు ఎక్కువగా ఉంటున్నట్టుగా ఈ చార్ట్, ఈ మోడల్ చూపిస్తున్నది. అంటే మనకు మేఘాలనేవి బలంగా ఏర్పడడం, వర్షాలు అనేవి తగ్గుతున్నట్టుగా ఈ చార్ట్ అనేది మనకు ప్రజెంటేషన్ చేసి చూపిస్తున్నది. మేఘాలు అయితే రావడం అనేది జరుగుతుంటుంది. 15-20 నిమిషాల్లోనే హెవీగా రెయిన్ అనేది కొన్ని కొన్ని చోట్ల పడుతుంటుంది. ఆ తర్వాత ఈ మేఘాలు అలాగే ఉంటూ మనకు బలంగా ముసురు పట్టుకుని ఉంటూ అలాగే కొనసాగుతూ మళ్ళీ ఆ మేఘాలు అనేవి బలహీనమైపోతూ అంటే మనకు డిస్క్వాలిఫై అయిపోతూ ఈ మేఘాల యొక్క ఇంపాక్ట్ అంత తగ్గిపోతూ రావడం అనేది, చెల్ల చెదురవుతుండడం అనేది మేఘాలు అనేవి జరుగుతున్నట్టుగా ఈ చార్ట్ అనేది ఈ మోడల్ అని చెప్తున్నది. అంటే రెయిన్ఫాల్ అనేది ఎక్కువగా అవ్వకుండా బ్రేక్ అవుతున్నట్టుగా మనకు ఈ చార్ట్ అనేది మనకు వచ్చేటువంటి జూలై 17, 18, 19, 21 తేదీ లోపల మనకు తగ్గుతున్నట్టుగా ఈ చార్ట్ అనేది చూపిస్తుంది. ఇదండి ఓవరాల్గా మనకు బంగాళాఖాతంలో ఏర్పడుతున్నట్టు లో ప్రెషర్ ఆవర్తనం యొక్క ఇంపాక్ట్ వర్షాలు అనేది దానికి సంబంధించిన వెదర్ రిలేటెడ్ అప్డేట్. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. అలాగే ఇలాంటి interesting informative weather related updates అనేవి మీ దాకా రావడం కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Me Nellore weather man.